హలో అండి, బాగున్నారండి? చూడండి, అదేంటో మీకు తెలుస్తుందండి. అది చీరమేనండి. చూసారా ఎలా ఉందోనండి? చిన్న చిన్న చేపలు, గోదావరి చీరమేనండి. అది గోదావరి చీరమేను ఈ నెలలో దొరుకుతుందండి. మన తెలుగులోనైతే ఆషాఢ మాసం అంటారు. ఇప్పుడైతే ఇంగ్లీష్ నెలలో అయితే ఈ జూన్ జూలై నెలల్లో మాత్రమే ఈ చీరమేను అరుదుగా దొరుకుతుందండి. అది గోదావరికి ఎప్పుడైతే వరదలు వస్తాయో లేక ఎర్రనీళ్ళు వస్తుందో అప్పుడు మొట్టమొదటిసారి కూడా చీరమేను వస్తుందండి. అది అంత రుచిగా ఉండదండి, పేటతో ఉండదు. ఆ తర్వాత వచ్చేటటువంటి చీరమేను చాలా బాగుంటుందండి. తుక్కు లేకుండా, మట్టి లేకుండా, ఏమీ లేకుండా చాలా నీట్గా ఉంటుంది. అది చూడండి ఎలా ఉందో, చూస్తున్నారు కదండి. చక్కగా ఎలా ఉంది చూడండి. బాస్మతి రైస్ ఎలా ఉంది కదండి చూడటానికి, సన్నగా పొడవుగా చాలా బాగుంది కదండి. ఈ చీరమేను ఎప్పుడో కానీ దొరకదండి, సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఈ జూన్ జూలై నెలలోని మాత్రమే దొరుకుతుందండి. అరుదుగా అయితే ఆగస్టు వరకు కూడా దొరుకుతుందండి. చాలా రేటు కూడా ఎక్కువ అండి. ఇది చాలా బాగుంటుందండి. ఇది చిన్న చేపలు కదా, ఆరోగ్యం ఎంత మంచి, శుభ్రం చేసుకోవడం చాలా కష్టం అండి. ఇది చూడండి, చేపలు ఆవిడ తీసుకొచ్చారు. దాన్ని ఎంత క్లీన్ గా ఆ యొక్క రంధ్రాల గిన్నెలో వేసి శుభ్రంగా తుక్కంత ఏరేసి కడుగుతున్నారండి. ఆమె కడిగేసిన తర్వాత మళ్ళీ నేను కూడా లోపల మళ్ళీ ఒకసారి శుభ్రపరుస్తున్నానండి. కొంచెం నిమ్మరసం, కొద్దిగా మజ్జిగ ఎలాంటివన్నీ వేసి శుభ్రపరచుకోవాలండి దీన్ని. ఏమన్నా చెత్త ఉంటే ఏరేసుకోవాలి. చిన్న చిన్న చేపలు, చాలా చిన్న చిన్న చేపలండి, ఆరోగ్యానికి ఎంతో మంచి అండి ఇవి. ఇప్పుడు మాత్రమే దొరుకుతాయండి. అంచేత వాటిని వీటి నిండా వెన్నే ఉంటుందండి. కడుగుతుంటేనే చేతికి వెన్న అంటుకుంటాం చక్కగా. చూసారండి, అంత నీట్గా అయిపోయినాయి. వాటిని తర్వాత వాటికి సరిపడేటువంటి ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాను నేను. ధనియాలు, జీలకర్ర, మసాలా అంతా కూడా తీసుకోవాలండి. కొబ్బరి, అలాగే టమాటా, మామిడికాయ, ఉల్లిపాయలు అన్నీ తీసుకున్న, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసుకోవాలండి మెత్తగా. మిక్సీ పట్టేసుకున్న తర్వాత వాటిని నూనెలో వేసి వేయటానికి కుదరదండి, చేపలు చిన్నవి కదా. అంచేత వీటిని ఏం చేయాలంటే శుభ్రంగా మిక్సీ పట్టేసుకోవాలి. మామిడికాయ వేసుకోవచ్చు, టమాటా వేసుకోవచ్చు, చింతాకు ఉంటే చింతాకు వేసుకోవచ్చు అండి. అలాగే చింతాకు అయితే చాలా బాగుంటుందండి. అది ఇప్పుడు మనకి లేదు కాబట్టి మామిడికాయ వేస్తున్నానండి నేను. మామిడికాయ వేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. అవన్నీ కూడా పేస్ట్ చేసేసుకోవాలి. గిన్నెలో చూడండి పెట్టుకున్నది ఫ్రిడ్జ్లో దాచుకుంటే కొంత పెట్టుకున్నానండి, కొంతేమో కూర వండుతున్నాను. దానికి అన్ని సిద్ధం చేసుకున్నాం కదండి. తీసుకున్న తర్వాత దీంట్లో కొంచెం వెన్న వేసుకోవాలండి. ప్రతి కూరలో కూడా మేము కొద్దిగా వెన్న వాడతాం. వెన్న వాడటం వల్ల మనకి ఎక్కువ శాతం మనకి కొవ్వులు పెరగవు, మనకి చాలా ఆరోగ్యానికి కూడా మంచిదండి. అంచేత ముఖ్యంగా ఈ చీరమెన్న వాళ్ళు ఏంటంటే గతంలో ఈ చీరమెన్ని చీరలతో పట్టేవారంటండి. మరి అంచేత చీరమెన్న అని పేరు వచ్చింది. ఇప్పుడైతే వీటికి పట్టం కొరకు అనుకూలమైన వలలు ఉన్నాయండి. ఇప్పుడు చేపల వాళ్ళ దగ్గర అన్ని రకాల ప్రతి చేపకి శీలావతి, బొచ్చెలకు అన్ని ప్రతి చేపకి ఏ చేపకి ఆ చేపకి చక్కగా గడ్డి మోసుకు అన్నిటికీ కూడా వలలు ఉన్నాయండి. ఆ వలలు ఉపయోగించి పడుతున్నారు. అలాగే చీరమైన కూడా అలా పడుతున్నారు. ఇది వెన్న చూసారండి, వెన్న వేస్తాను ఇప్పుడు నేను. వెన్న వేసి కొంచెం ఆయిల్ పోసి కొంచెం వెన్న వేసి ఇంతకుముందు మీకు చూపించినటువంటి మసాలా దినుసులు కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఈ లోపల ఈ చీరమేను ఏం చేయాలంటే శుభ్రపరచుకున్నాం కదా, దాంట్లో ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసుకుని కొంచెం ఆయిల్ కూడా వేసుకుని బాగా కలిపేసుకోవాలండి. కలిపేసేసుకుని వాటిని చక్కగా రెడీ చేసి పెట్టుకోవాలి. మనం మసాలా అయితే అల్లం వెల్లుల్లి అన్నీ తీసుకున్నాం కదండి. ఆ మసాలా నూరుకున్నటువంటి ముద్దను ఇప్పుడు కాగుతున్నటువంటి నూనెలో వేసి చక్కగా అది ఎర్రగా అయిందాక వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఈ చేపలు కలిపి పెట్టుకున్నాం కదండి, దాన్ని ఏ విధంగా తాలింపులో వేయకూడదు. వేయకుండానే నీళ్లతో ముందు కలిపి పెట్టేసుకోవాలండి. అన్నీ ఉప్పు కారం పసుపు అనేసి బాగా మిక్స్ చేసి కలిపి పెట్టుకోవాలి. కలిపి పెట్టుకున్న తర్వాత ఈ వేగుతున్నటువంటి మసాలాలో ఆ కలిపి పెట్టుకున్నటువంటి ఆ చీరమైన చేపల మిశ్రమాన్ని వేసేసుకోవాలండి. అలా వేసుకుంటే వేసుకుని దాన్ని కదపకూడదు. కదపకుండా అలా ఉంచేయాలి. కొద్దిసేపు అలా ఉంచితే కనుక అవన్నీ కూడా చక్కగా గట్టిపడి చిన్న చిన్న మరి చేపలు కదండి, అవన్నీ గట్టిపడి చక్కగా చూడటానికి సేమ్ బాస్మతి రైస్ లానే ఉంటాయండి. ఆ రకంగా మరి చూడండి, నేను కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఆ తాలింపులో పోసేస్తున్నానండి, బాగా వేగిన మసాలాలోను. అలా పోసుకున్న తర్వాత ఇంకొంచెం వాటర్ పోసుకోవాలి. సరిపడగా వాటర్ పోసుకుని గరిటె పెట్టి పెద్దగా తిప్పకూడదు. కొంచెం రెండు చేతులతో క్లాత్ పట్టుకుని, నా చేతిలో మొబైల్ ఉంది, చూపించడం వీలు అవ్వట్లేదు కాబట్టి మరి నేను క్లాత్ పెట్టి చూపించలేకపోతున్నాను. ఆ రెండు చేతులతో క్లాత్ పట్టుకుని డేక్ష తిప్పుకుంటూ కదుపుకోవాలండి. అలా కలిపేసుకుని పొయ్యి మీద చేసుకుంటే చక్కగా దగ్గరికంట కాకుండా కొంచెం గ్రేవీగా దాన్ని ఎగర పెట్టుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. కొంతమంది పొడి పొడిగా మసాలా వేసి కూడా వండుకుంటారు. పుట్టి మసాలా అంటే మాంసం వండుకుంటూ వండుకుని నేనైతే మరి పులుపు వేస్తున్నాను కదా, ఆ రకం కొంచెం గ్రేవీలో చూసారండి కూర తయారైపోయింది. ఎంతో చూడటానికి ఎంతో రుచిగా ఉందండి, చాలా బాగుందండి కూర. ఆరోగ్యానికి ఎంతో మంచి. చిన్న చేపలు కదండి, గుండెకు కళ్ళకు ముఖ్యంగా కళ్ళకు ఏ ఏ విటమిన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి బాగా కనపడతాయండి. కాబట్టి మీరు కూడా ఈ చేపలు దొరికితే తప్పనిసరిగా ఈ సీజన్లో వండుకోండి. తీసుకుని క్లీన్ చేసుకోవడం కొంచెం కష్టమని కానీ తినడానికి మాత్రం ఆరోగ్యానికి రుచికి చాలా బాగుంటుందండి. తప్పనిసరి మీరు కూడా ట్రై చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే కనుక ఒక్క లైక్ చేయండి. లైక్ చేసి మరి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మరి మర్చిపోకండి దయచేసి. అలాగే మరి మీకు అందరికి కూడా షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thanks.